మారంరెడ్డిపల్లి సొసైటీ అధ్యక్షులుగా రాజశేఖర్ను సన్మానించిన ఉదయగిరి ఎమ్మెల్యే. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారామపురం మండలం మారంరెడ్డిపల్లి సొసైటీ అధ్యక్షులుగా నియమితులైనటువంటి సోమనబోయిన రాజశేఖర్ను డైరెక్టర్లు భాస్కర్, రఘురామయ్య, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
తెలుపుకుంటా ఉన్నాను, నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను. ఈ రోజున వారు బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సీతారాంపురంలో చేయాల్సింది చాలా ఉంది. రాజశేఖర్ గారు, ప్రతి ఒక్కరిని కూడా మీకు ఈ పదవి వచ్చినందుకు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించాలి. మీ దగ్గరకు వచ్చిన ప్రతి రైతుని కానీ ఎవరు ఏ సహాయానికి వచ్చినా కూడా మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే డైరెక్టర్స్గా అపాయింట్ అయిన గొల్లపల్లి భాస్కర్ గారికి, పినిమల్లి రఘురాములు గారికి వారికి కూడా నా ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో వాళ్ళిద్దరు కూడా మీద కూడా బాధ్యత ఉంది. సీతారాంపురం బాగా వెనుకబడిన ప్రాంతం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసే బాధ్యత మీ అందరి మీద ఉంది. అలాగే మన సీనియర్ నాయకులు చెన్నకేశవులు గారికి, వెంకటేశ్వరులకి, సీతారాంపురం సర్పంచ్ భాగ్యమ్మ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ కలిగల.